ఇప్పుడు మనం బైబిల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముందుగా బైబిల్కి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసుకుందాం. నైల్ నది తీరంలో పపైరస్ అనే చెట్లు పెరుగుతూ ఉండేవి. ఆ చెట్ల యొక్క బెరడును తీసి ఒక అడుగు ముక్కలుగా కట్ చేసి దానిపై రాస్తూ ఉండేవారు. అలా రాయడాన్ని బట్టి దాన్ని బీబ్లోస్ లేదా బీబ్లాస్ అని అనేవారు. బీబ్లోస్ లేదా బీబ్లాస్ పై బైబిల్ రాయడాన్ని బట్టి దానిని బిబ్లియోన్ అని అన్నారు. బిబ్లియోన్ అనే గ్రీకు పదం నుంచి బైబిల్ అనే పదం వచ్చింది. బైబిల్ అనే పదానికి అర్థం పుస్తకం. అసలు బైబిల్లో ఎన్ని పుస్తకాలు ఉన్నాయి, ఎన్ని అధ్యాయాలు ఉన్నాయి, ఎన్ని వచనాలు ఉన్నాయి తెలుసుకుందాం. బైబిల్లో మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పాత నిబంధనలో ముప్పై తొమ్మిది పుస్తకాలు, కొత్త నిబంధనలో ఇరవై ఏడు పుస్తకాలు ఉన్నాయి. బైబిల్లో మొత్తం పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. పాత నిబంధనలో తొమ్మిది వందల ఇరవై తొమ్మిది అధ్యాయాలు, కొత్త నిబంధనలో రెండు వందల అరవై అధ్యాయాలు ఉన్నాయి. బైబిల్లో మొత్తం ముప్పై ఒక వేల అరవై ఒకటి వచనములు ఉన్నాయి. పాత నిబంధనలో ఇరవై మూడు వేల నూట ఆరు వచనాలు, కొత్త నిబంధనలో ఏడు వేల తొమ్మిది వందల యాభై ఐదు వచనాలు ఉన్నాయి. బైబిల్ని అధ్యాయాలుగా విభాగించింది కార్డినల్ హ్యూగో. బైబిల్ని వచనాలుగా విభాగించింది రాబర్ట్ స్టీఫెన్. బైబిల్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేసింది జాన్ విక్లిఫ్.
ఇప్పుడు మనం బైబిల్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. బైబిల్లో మధ్యలో ఉన్న పుస్తకం మీకా గ్రంథం. బైబిల్లో మధ్యలో ఉన్న అధ్యాయం కీర్తనలు నూట పదిహేడవ కీర్తన. బైబిల్లో మధ్యలో ఉన్న వచనం కీర్తనలు నూట పద్దెనిమిది కీర్తన ఎనిమిదవ వచనం. బైబిల్లో అతిపెద్ద అధ్యాయం కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన. బైబిల్లో అతి చిన్న అధ్యాయం కీర్తనలు నూట పదిహేడవ కీర్తన. బైబిల్లో అతిపెద్ద వచనం ఎస్తేరు గ్రంథం ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. బైబిల్లో అతి చిన్న వచనం యోహాను సువార్త పదకొండో అధ్యాయం ముప్పై ఐదో వచనం. పాత నిబంధనలో అతి చిన్న వచనం దినవృత్తాంతాలు మొదటి గ్రంథము ఒకటో అధ్యాయం ఒకటో వచనము. పాత నిబంధనలో ఒకే అధ్యాయం ఉన్న పుస్తకం ఓబద్యా గ్రంథం. కొత్త నిబంధనలో ఒకే అధ్యాయం ఉన్న పుస్తకాలు ఫిలేమోనుకు రాసిన పత్రిక, యోహాను రాసిన రెండో పత్రిక, యోహాను రాసిన మూడో పత్రిక, యూదా రాసిన పత్రిక. ఒకే విధంగా ఉన్న రెండు కీర్తనలు పద్నాలుగవ కీర్తన, యాభై మూడవ కీర్తన. పత్రికల్లో రాణిగా పిలువబడిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక.
ఇప్పుడు నేను బైబిల్ గురించి కొన్ని విషయాలు చెప్తాను. ప్రపంచంలోనే అతిపెద్ద బైబిల్ the Vatican Bible. ప్రపంచంలోనే అతిపెద్ద బైబిల్ హెబ్రీ భాషలో రాయబడింది. ప్రపంచంలోనే అతిపెద్ద బైబిల్ యొక్క బరువు త్రీ ట్వంటీ పౌండ్స్. ప్రింటింగ్ ప్రెస్లో మొదటిగా ప్రింటింగ్ చేయబడిన పుస్తకం గుటెన్బర్గ్ బైబిల్. ప్రింట్ చేయబడిన పుస్తకాల్లో చాలా ఎక్కువ ధరకు అమ్ముడైన పుస్తకం గుటెన్బర్గ్ పాత నిబంధన five point three nine million U S dollars.
Thanks for watching.